బాలు బాలు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరేమో. ఎందుకంటే ఇప్పుడు సండే విత్ స్టార్ మా ప్రోగ్రాంలో బాలు వచ్చిన వెంటనే Srimukhi తెగ మెలికలు తిరిగిపోతూ బాలుయే తన హస్బెండ్ అని, బాలు అంటే తనకి ఇష్టమని తెగ చెప్తూ ఉంటుంది. గుండెనిండా గుడి గంటలు సీరియల్లో హీరో బాలు. ఈయన పేరు విష్ణుకాంత్. తమిళ నటుడైనా చూడ్డానికి మన తెలుగు అబ్బాయిలాగానే ఉంటాడు. ఉండటం కాదు, ఈ సీరియల్లో బాలు నటన చూసిన తర్వాత ఈ అబ్బాయి మనోడే అని ఫిక్స్ అయిపోతున్నారు తెలుగు ఆడియన్స్. అంతలా ఆ పాత్రను ఓన్ చేసుకున్నారు. అందుకే విష్ణుకాంత్ కూడా తెలుగు వాళ్ళు ప్రేక్షకులు మాత్రమే కాదు, నా ఫ్యామిలీ అంటూ తెలుగు ఫ్యామిలీలో కలిసిపోతున్నారు. ఇది ఎలా అంటే విష్ణుకాంత్ రియల్ లైఫ్ చూసుకున్నట్లయితే తమిళనాడులోని సాధారణ మధ్యతరగతి ఫ్యామిలీ నుంచి వచ్చాడు. మగ్గం వేయడం వీరి వృత్తి. విష్ణుకాంత్ కూడా మగ్గం వేస్తూ తండ్రి అన్నలకు సాయంగా ఉండేవాడు. ఇంజనీరింగ్ పూర్తి చేసి IT ఉద్యోగంలో కొన్నాళ్ళ పాటు చేసిన తర్వాత విష్ణుకాంత్ తమిళ సీరియల్స్లో నటించాడు. ఆ టైంలో ఓ సీరియల్ హీరోయిన్ ప్రేమలో పడి పెళ్ళైన 2 నెలలకే ఆమెతో విడాకులు తీసుకున్నాడు విష్ణుకాంత్. ఈ విషయము అప్పుడు తమిళ మీడియాలో పెద్ద దుమారం రేపింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న హీరోయిన్ని పెళ్ళైన 2 నెలలకి ఎందుకు వదిలేశాడు? విడాకుల తర్వాత కూడా వీరి మధ్య వైరమేంటి? అసలు వీళ్ళు విడిపోవడానికి కారణమైన ఆ మూడో వ్యక్తి ఎవరు? వీటిపై తమిళ మీడియా కథనాల ఆధారంగా బయటకు వచ్చిన విషయాలేంటో చూద్దాం. నటనపై ఉన్న ఆసక్తితో IT ఉద్యోగాన్ని వదిలేసి ఇండస్ట్రీ వైపు వచ్చాడు విష్ణుకాంత్. మొదట మోడలింగ్లో అడుగుపెట్టి చిన్న చిన్న పాత్రలు చేసుకుని అనంతరం తమిళ టెలివిజన్ ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. కొన్ని సీరియల్స్లో నటించి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఆ టైంలోనే కన్నడలో గంగా కావేరి అనే సినిమాలో నటించి సినిమా హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే సిబికల్ ముత్తు సీరియల్లో నటించే టైంలో ఆ సీరియల్ హీరోయిన్ అయిన సంయుక్తతో ప్రేమలో పడ్డాడు విష్ణుకాంత్. ఇక సంయుక్త కూడా విష్ణుకాంత్ ప్రేమలో ఉన్నట్లు తెలియజేస్తూ త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కారు. కొన్నాళ్ళ పాటు డేటింగ్లో ఉండి 2023 మార్చి 3వ తేదీన పెద్దల అంగీకారంతోనే వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. వీరి పెళ్లి ఫోటోలు, వీడియోలు అప్పట్లో తమిళ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే ప్రేమ పెళ్లిని ఎంత హడావిడిగా జరిపించుకున్నారో ఆ తర్వాత వీళ్ళ విడాకులు కూడా అంతే హడావిడిగా జరిగిపోయాయి. పెళ్ళైన కొన్ని రోజులకే వీళ్ళ మధ్య మనస్పర్ధలు రావడంతో విడాకులు తీసుకున్నట్లు ప్రకటించారు. వీళ్ళిద్దరూ చనువుగా ఉన్న ఫోటోలతో పాటు పెళ్లి ఫోటోలు, వీడియోలను కూడా తమ తమ అకౌంట్ల నుంచి డిలీట్ చేసుకున్నారు విష్ణుకాంత్, సంయుక్తలు. పెళ్ళైన 2 నెలలకి విడాకులేంటి, అసలు ఏమైందంటూ అప్పట్లో వీళ్ళ పెళ్లి విడాకుల ఇష్యూలో తమిళ మీడియాలో రకరకాల కథనాలు వచ్చాయి. అదే టైంలో సంయుక్త, విష్ణుకాంత్లు సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు హాట్ టాపిక్ అయ్యాయి. మౌనంగా ఉంటే అఫైర్స్ అనేవి నిజమైన ప్రేమను కూడా ఫేక్గా మార్చేస్తూ ఉంటాయి. నో మోర్ సైలెన్స్ అని పోస్ట్ పెట్టాడు. దానికి కౌంటర్గా సంయుక్త ఒక మహిళను శక్తివంతంగా ఎదుర్కోలేనప్పుడు ఇలాంటి నిందలు వేస్తూ ఉంటారు. ఫేక్ లవ్, ఫేక్ లవర్స్ అయినా ఇది కొత్త జీవితానికి ఆరంభం. ఎన్ని నిందలు పడ్డా దృఢంగా ముందుకు వెళ్తానని పోస్ట్ పెట్టింది. ఆ తర్వాత కూడా వీళ్ళిద్దరూ సందర్భం వచ్చిన ప్రతిసారి ఒకరి వ్యవహారాలను ఒకరు బయటపెట్టుకున్నారు. విడాకులైన కొన్నాళ్ళ తర్వాత తమిళ మీడియాకి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో విష్ణుకాంత్ తన మాజీ భార్య సంయుక్త ఆడియో క్లిప్పులను లీక్ చేశాడు.
సంయుక్త పెళ్లికి ముందు తమిళ విజయ్ రవిని ప్రేమించిందని, తనతో పెళ్లైన తర్వాత కూడా విజయ్ రవితో ఎఫైర్ కంటిన్యూ చేసిందని ఆరోపించాడు విష్ణుకాంత్. ఆమె విజయ్ రవిని మర్చిపోకపోవడం వల్లే తాము విడాకులు తీసుకోవడానికి కారణమని తెలిపాడు. దీంతో ఈ వార్త అప్పట్లో తమిళ మీడియాలో దుమారం రేపింది. దీనిపై సంయుక్త ఘాటుగా స్పందించింది. పెళ్లైన తర్వాత విష్ణుకాంత్ తనపై శారీరకంగా, మానసికంగా హింసించాడని, అతను చెప్పినట్లు చేయకపోతే కొట్టేవాడంటూ షాకింగ్ విషయాలను బయటపెట్టింది. తన క్యారెక్టర్ని బ్యాడ్ చేస్తూ తన కుటుంబ సభ్యుల గురించి కూడా చెడుగా మాట్లాడేవాడని కన్నీటి పర్యంతం అవుతూ అప్పట్లో వీడియో రిలీజ్ చేసింది. అయితే నిజానిజాలు ఏంటో, ఆ నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో వాళ్ళకే తెలియాలి. కానీ వీళ్ళు మాత్రం ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకున్నారు. అయితే ప్రేమ, పెళ్లి, విడాకుల ఇష్యూలో ఈ జంట తమిళ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇక బ్రేకప్ తర్వాత తెలుగులో విష్ణుకాంత్కి 2013లో గుండెనిండా గుడి గంటలు సీరియల్ హీరోగా మంచి అవకాశం వచ్చింది. తెలుగులో నటించిన తొలి సీరియల్లోనే మంచి నటుడుగా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఈ సీరియల్లో బాలుగా అందరినీ ఆకట్టుకుంటున్నాడు. అయితే పెళ్లి గురించి ఎవరైనా ఏమైనా అడిగితే మాత్రం అదంతా తలరాత అని అంటున్నాడు బాలు. మనకి మంచి భార్య రావాలని రాసిపెట్టి ఉంటే వస్తుంది, మంచి ప్రేయసి దొరకాలని ఉంటే వస్తుంది, అంతా తలరాత అంటూ వేదాంతాలు చెప్పుకొస్తున్నాడు విష్ణుకాంత్.